రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో బీసీలకు 42% రిజర్వేషన్ను ఆమోదిస్తూ చట్టం చేసినందుకు ప్రభుత్వానికి ప్రత్యేకంగా గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా మంచిర్యాల శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు కొక్కిరాల ప్రేమసాగరరావు గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతా ఉన్నాం. గతంలో మేము గత 10 సంవత్సరాల్లో ఎన్నోసార్లు ఎన్నో ఉద్యమాల ద్వారా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చాలాసార్లు కోరినాం. బీసీలకు చట్టసభల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలని ఎన్నోసార్లు డిమాండ్ చేసినాం. ఎన్నిసార్లు డిమాండ్ చేసిన వాడి కేసీఆర్ ప్రభుత్వం, కేటీఆర్ ప్రభుత్వం గతంలో ఎన్నిసార్లు చెప్పినా కానీ మా బీసీల ఉద్యమాన్ని పెడదోవ పట్టిస్తూ అవహేళన చేసింది. అంతేకాకుండా గతంలో మాకున్న రిజర్వేషన్ను తగ్గిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది గత టీఆర్ఎస్ ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు ఎప్పుడు కూడా బీసీలకు వ్యతిరేకంగా టీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది తప్ప బీసీలకు అనుకూలంగా ఎప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేయలేదు. గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ప్రభుత్వ అధినేత అయినటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు బీసీల సమస్యలను పరిష్కరించండి, విద్యా ఉద్యోగ అన్ని అవకాశాలలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించండి. బీసీ సంఘాల ద్వారా బీసీ నాయకుల ద్వారా అయినందుకు మేము చాలా సంతోషాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎల్లవేళలా ఎప్పుడు కూడా బీసీలు అందరూ కూడా అండగా ఉంటారని ఈ సందర్భంగా మేము తెలుపుతా ఉన్నాం.